అబ్బా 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 నాయనా, ఏం రూమో ఏమో అమ్మా, ఎంత శుభ్రం చేసినా వస్తానే ఉంది దుమ్ము. ఏటా నా తలరాత. అయ్యగారు అమ్మగారు నాకు ఎటువంటి రూమ్ ఇచ్చారండి. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ ఇట్లాంటి రూమ్ ఇయ్యరు. ఇంతకీ అమ్మగారు ఏం చేస్తున్నారు? అమ్మగారు అమ్మగారు.
ఆ వస్తున్నా. ఏంది సీను, రూమ్ ఎలా ఉంది? నీకు నచ్చిందా?
ఓ రూమ్కి ఏంటండి అమ్మగారు, బ్రహ్మాండంగా ఉంటాను. అసలు ఆ రూమ్లో దుమ్మే లేదు.
నువ్వు ఊరుకో సీను, అంతా విడ్డూరంగా చెప్తావు. నువ్వు నిజంగానే అచ్చలకారివే.
లేకపోతే ఏటమ్మగారు, మీరు ఏదో నాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు ఒక పాసమ్మల పడేసి రూమ్ ఇచ్చే.
అయ్యయ్యో, ఎంత మాట అన్నావు సీను. అప్పుడెప్పుడో మా అవ్వ తాత ఉండేవాళ్ళు ఆ రూమ్ లో. వాళ్ళు పోయిన తర్వాత ఆ అదృష్టం నీకే దక్కింది.
అమ్మగారు పోయారంటే ఏదైనా యాత్రకు పోయారా ఏంది?
ఆ స్వర్గపురని.
ఏ ఊరో? స్వర్గపురా? ఈ పేరు ఎక్కడ వినలేదు నేను.
ఆ ఊరికి పోవడాలే, రావడాలు ఉండవు.
అంటే కొంప తీసి బగడి తినేసారు ఏంటి? ఒరి అసలు సీనా, నువ్వు ఎంత అదృష్టవంతుడివిరా.
ఆ యాత్ర పోయేదానికి ఇంకా టైం ఉంది కానీ ముందు ఇంట్లో పని చూడు.
సరే అమ్మగారు, ఈరోజు ఏం కూర చేస్తున్నారు?
చెయ్యను, చెయ్యాలి నువ్వే.
అదేలే అమ్మగారు, ఇంట్లో కూరగాయలు ఏమైనా ఉంటే ఇవ్వండి, కూర చేస్తానని చెప్తున్నా. చెప్పేది పూర్తిగా అనరు, చాలా తొందర పడుతుంటారు మీరు.
గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర తీసుకున్నా. అన్నట్టు నీ గోంగూర పచ్చడి చేయటం తెలుసా?
ఎంత మాట అన్నారండి ఈ సీను గాడిని.
నీ ఉద్దేశం నాకు అర్థమవుతా ఉంది.
నేను కానీ గోంగూర పచ్చడి మొదలు పెడితే అవతల ఉన్న వాళ్ళకి నోట్లో నీళ్ళు ఊరాలా.
నువ్వు పచ్చడి బాగా చేయలేదనుకో నీ కంట్లో నీళ్ళు వస్తాయి. పద.
అయ్య బాబోయ్, అమ్మగారి కంటే అయ్యగారే బెటరు.
ఎక్కడా?
అమ్మగారు ఇదిగో వస్తున్నానండి.
ఇదిగో నువ్వు ఒక కట్టలు, నేను ఒక కట్టలుస్తా. తొందరగా కానీ మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు, ఆకలి ఆకలి అంటారు.
అమ్మగారు మిమ్మల్ని ఎవరో మోసం చేశారండి. గోంగూర పచ్చడికి ఎక్కడైనా లేతగా తీసుకుంటారు కానీ ఇంతలా ముదురాకంటండి. ఎవరండి మీకు అమ్మిందా?
అసలు గోంగూర పచ్చడి చేయటం నీకు తెలుసా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఏంటి అమ్మగారు మీరు తిరిగి తిరిగి గోంగూర పచ్చడి కాడ తీసుకొస్తున్నారు? నేను చేస్తాను, మీరు తినండి.
ఆ నువ్వు భలే చేసేటట్టే ఉండవు.
అది సరే గాని ఈ ఊరు ఎక్కడ? మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు?
ఆకు అసలు ఏం బాగాలేదు. మిమ్మల్ని ఎవరు మోసం చేశారు అమ్మగారు. లేత గోంగూర అని చెప్పి ముదురు గోంగూర ఇచ్చేశారు.
ఇదేంటి ఇది, నేను ఒకటి అడుగుతుంటే తన ఒకటి చదువుతున్నాడు. సీను, మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు?
మొత్తం బొక్కలు బొక్కలు పడిపోయింది ఆకు అంతా.
సీను,
ఏం బాగుంటుంది పచ్చడి.
సీను, సీను,
ఏటి అమ్మగారు కొడుతున్నారు?
కొడుతున్నానా నేనా?
ఏటే
నీకేమన్నా చెవుడుందా?
ఏటే
నీకేమన్నా చెవుడా?
ఏటి అమ్మగారు కొద్దిగా పెద్దగా మాట్లాడండి.
నీకేమన్నా చెవుడా?
అబ్బా, ఎందుకని అంత పెద్దగా అరుస్తారు? ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు చెప్పండి.
నీకేమన్నా చెవుడుందా?
నాకు కొద్దిగా చెవుడు ఉందిలేండి, నాకంటే బెమ్మ చెవుడు ఉన్నారు. నా వల్ల మీకేం ప్రమాదం ఉండదులేండి. పొలండి పొలండి, పిల్లకాయలు వచ్చేస్తారు మళ్ళీ. ఒరే అమ్మగారు వాళ్ళు చేస్తా ఉండరు. అమ్మగారి కంటే ముందు నేను వాళ్ళు చేయాలా? అమ్మగారు ఒలిచేసానండి,
ఈ నాలుగు ఆకులు దేనికి దిష్టికా?
ఒలిచేసాను అమ్మగారు.
ఈ నాలుగు ఆకులు దేనికి దిష్టికా?
అదేనా అమ్మగారు ఒలిచేసానండి.
చెవిటి మిషన్ ఏది? ఇద్దా సంగతే.
అయిపోయినాయి కదా, ఇక్కడేం లేవు కదా.
ఈ నాలుగు ఆకులు దేనికి దిష్టికా?
అవన్నీ బొక్కలు పడిపోయినాయి అమ్మగారు.
ఒలిచేసేయ్.
సరేనండి. అమ్మో, మా మంచి అమ్మగారు ఆకులతో పాటు కాళ్ళు కూడా ఏమంటారేమో.
ఏమండి, మంచి పని మనిషిని పంపించమంటే ఈ చెవిటి మేళాన్ని పంపించారేంటండి?
ఏం చేద్దామంటావు మరి?
అయినట్టే.
నీ పేరేందమ్మా?
ఏటమ్మగారు?
నువ్వు ఒలిసేసరికి తెల్లారేటట్టుంది కానీ ఆ ఒలిసి నాకు గుంజిపో, ఇది నేను ఒలుస్తా.
మా అమ్మగారు చాలా మంచివారండి. ఎదుటోళ్ళు కష్టపడుతుంటే చూడలేరు. మంచి అమ్మగారు. సరేనండి. అమ్మ
నీకు అలా అర్థమైందా?
అమ్మగారు అమ్మగారు గోంగూర శుద్ధం కడిగేసానండి. వంటగది ఎక్కడ చూపిస్తే వంట చేస్తా.
సరిపదా,
ఇటుపక్క ఎక్కడ అమ్మగారు వంటగది?
ఇక్కడే.
ఏంది అమ్మగారు ఈ రోజుల్లో కూడా కట్టెల పొయ్యి మీద వంట వండుతున్నారా?
వర్షం రానప్పుడు ఇక్కడ, వర్షం వచ్చేటప్పుడు పద. ఇదిగో ఇక్కడ.
ఎలా ఉంది?
చాలా బాగుంది అమ్మగారు. ఇంక నేను పోయి వంట చేయనా?
ఇక్కడ కాదు, ఇప్పుడు వర్షం పడట్లేదుగా, అక్కడ పొయ్యి పక్కనే ఊదురు గొట్టా ఉంది, అగ్గిపెట్టి కూడా అక్కడే ఉంది. సరే వంట చేయి.
సరే అమ్మగారు.
ఆయన రమ్మని, ఇక్కడ రమ్మను.
గోంగూర పచ్చడి, ఒళ్ళంతా చిత్తడి చిత్తడి.